ప్రముఖ మీడియా సంస్థలు జీ, సోనీ మధ్య నెలకొన్న వివాదం ముగిసింది. విలీన ఒప్పందం రద్దయినప్పుడు నెలకొన్న దాదాపు ఆరు నెలల పాటు సాగిన సుదీర్ఘ వివాదాన్ని ఇరు సంస్థలు సామరస్యంగా పరిష్కరించుకున్నాయి. ఒప్పందం రద్దు అనంతరం పరస్పరం పెట్టుకున్న కేసులను ఉపసంహరించేందుకు అంగీకరించాయి. ఈ మేరకు ఇరు సంస్థలు సంయుక్తంగా ఓ ప్రకటన విడుదల చేశాయి. సింగపూర్ ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ సెంటర్తో పాటు నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్, ఇతర ఫోరమ్స్లో పరస్పరం దాఖలు చేసుకున్న న్యాయ పోరాటాలకు ముగింపు పలకాలని నిర్ణయించుకున్నట్టు ప్రకటనలో పేర్కొన్నాయి. ఎవరికి వారు మీడియా, ఎంటర్టైన్మెంట్ విభాగాల్లో సొంతంగా రాణించడంపై దృష్టి సారించనున్నట్టు తెలిపాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జీతో సోనీ సంస్థ దాదాపు ఎనభై మూడు వేల కోట్ల రూపాయలతో విలీన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అనుకున్న గడువులోపు విలీన ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఒప్పందం నుంచి వైదొలుగుతున్నట్టు సోనీ ప్రకటించింది. దీంతో వివాదం నెలకొని ఇరు సంస్థలు న్యాయ పోరాటానికి దిగాయి. తాజాగా రెండు సంస్థల మధ్య ఏకాభిప్రాయం కుదరడంతో వివాదం ముగిసింది.